ప్రాజెక్ట్ రిపోర్టు ట్వంటీ ట్వంటీ టూలో తయారు చేసిండు అధ్యక్ష ట్వంటీ ట్వంటీ టూలో దీన్ని ఎంతకు పెంచిందంటే యాభై ఐదు వేల ఎనిమిది ఎనిమిది వందల వే యాభై ఐదు వేల ఎనిమిది వందల కోట్లకు ఈరోజు అంచనాలు పెంచింది అధ్యక్ష ఇందులో పోనీ ఇదన్నా మొత్తం పన్నెండున్నర లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు వస్తాయని అనుకుంటున్నారు అధ్యక్ష ఇందులో ఈయన పెట్టింది ల్యాండ్ అదే అదేవిధంగా డిస్ట్రిబ్యూటరీ అండ్ మైనర్ మైనర్స్కి డిస్ట్రిబ్యూటరీస్ మీద పెట్టిన బడ్జెట్ ఎంత అధ్యక్ష అంటే అక్విజేషన్ అండ్ కాంపెన్సేషన్ రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ మూడు వేల ఒక వంద యాభై కోట్లు దీనికి పెట్టింది అధ్యక్ష డిస్ట్రిబ్యూటరీస్లకు ఒక పదకొండు వందల కోట్లు పెట్టింది అధ్యక్ష నాలుగు వేల రెండు వందల కోట్లు పెట్టింది అధ్యక్ష అధ్యక్ష పన్నెండున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలంటే భూ సేకరణ ఈ ప్రాజెక్టు కట్టడానికి ఏడు వేల కోట్లు అయినట్టుంది ఉత్తమ్ గారు చెప్పాలి ఓన్లీ కేవలం భూసేకరణకి ఈ డిస్ట్రిబ్యూటరీ పన్నెండున్నర లక్షల ఎకరాలకు ఒకవేళ నీళ్లు ఇవ్వాలి అని అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు అయింది అధ్యక్ష ఈరోజు ముప్పై రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతోని మొదలైన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలకు ఒక రూపాయి తగ్గదు అధ్యక్ష అది కూడా సరైన సమయంలో అయిపోతే ఇది కూడా లక్ష కోట్లకు జరుగుతుంది అధ్యక్ష మీకు మొదట్లో చెప్పిన కదా అధ్యక్ష గోదావరి మీద ఉన్న ప్రాణహిత చేవెల్ల ఎట్లా కాళేశ్వరం అయ్యి ఎట్లా ముప్పై ఎనిమిది వేలు లక్ష యాభై వేల అయిందో దిట్టా యాజ్ ఇట్ ఈస్గా నువ్వు పేరు మార్చుకో తుమ్మిడి బదులు జూరాల రాసుకో మేడిగడ్డ బదులు శ్రీశైలం రాసుకో చేసిన వాళ్ళు మాత్రం సేమే నేరగాళ్ల పేర్లు వేరే రాయక అధ్యక్షుడు విద్యార్లు పంపులు లిఫ్టులు అయిన ఆయనే నిర్ణయం తీసుకున్న ఆయన ఆయనే ఇవాళ ఈ ప్రాజెక్టు తక్కువ చేసి చూపించి రెండు వేల ఇరవై రెండులో పదిహేనులో మొదలు పెడితే ఇరవై రెండు వరకు దీనికి అంచనాలే లేవు అధ్యక్ష ఎంత అవుతుంది అనేది ఏడేళ్ళు అంచనాలు లేకుండా ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టింది అధ్యక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాకన్నా నీళ్ళు ఇచ్చింది అది కూడా ఇవ్వలేదు అధ్యక్ష దీనికి సంబంధించి కూడా మీకు ఒక కాగితం చూపిస్తా అధ్యక్ష ఇంత జరిగింది అధ్యక్ష మురళీధర రావు గారు రాసిన ఒక లెక్క లెటర్ చెప్తా అధ్యక్ష కేసీఆర్ గారు పదే పదే మాట్లాడతారు కదా ఫ్రమ్ సి మురళీధర్ బీటెక్ ఎఫ్ఐకి ఇంజనీర్ ఇన్ చీఫ్ ఇరిగేషన్ ఇరిగేషన్ అండ్ క్యాడ్ డిపార్ట్మెంట్ ఎర్రమాంజిల్ టు ద ప్రిన్సిపల్ సెక్రటరీ టు గవర్నమెంట్ ఐ అండ్ కార్ డిపార్ట్మెంట్ తెలంగాణ స్టేట్ సెక్రటరీ డేట్ నైన్ సిక్స్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ రెండు వేల పదిహేనులోనే మురళీధర్ రావు గారు ఈఎన్సీ ఇరిగేషన్ కేసీఆర్ కి అత్యంత ఆప్తుడు ప్రియపాత్రుడు రాసిన లెటర్ల లాస్ట్ పారాగ్రాఫ్ చదివినిపిస్తే అధ్యక్ష ద ఫండ్స్ ఆర్ హపోజ్ టు మీట్ ద ఎక్స్పెండేచర్ ఫర్ ది కన్స్ట్రక్షన్ ఆఫ్ ది అబో పాలమూర్ రంగారెడ్డి లెఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఫ్రమ్ ద స్టేట్ ఫండ్స్ ఓన్లీ ప్ర ప్రజెంట్లీ ఆన్ గోయింగ్ ప్రాణిత చెవెల్ల స్కీమ్ ఈస్ ఏ నేషనల్ ప్రాజెక్ట్ ఫ్రమ్ ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫ్టర్ విచ్ దిస్ ప్రాజెక్ట్ క్యాన్ బి ప్రపోజ్డ్ అన్ ద స్టేట్ ప్లాన్ ఫండ్స్ ఓవర్ ద నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ స్పష్టంగా రాష్ట్ర నిధులతోనే మేము కట్టుకుంటాం కేంద్ర ప్రభుత్వాన్ని ఒక రూపాయి అర్థం ఇన్ని రోజులు నేను పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతాల్ని జాతీయ ప్రాజెక్ట్ అడిగినా కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందని చెప్పిన చంద్రశేఖరరావు తొమ్మిది ఆరు రెండు వేల పదిహేను నాడు క్లియర్గా వాళ్ళ ఈఎన్సీ గవర్నమెంట్లో రాసిన డాక్యుమెంట్ స్పష్టంగా మేము ఒక రూపాయి అడగం రాష్ట్ర నిధుల నుంచే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు మేము కట్టుకుంటామని ఇది అఫీషియల్ డాక్యుమెంట్ అధ్యక్ష మురళీధర్ గారు ఇంజనీరింగ్ చీఫ్ రాసిన లేఖ ఇది అఫీషియల్ రికార్డులకు రావాలి ఈ రోజు చంద్రశేఖరరావు గారు ఒకవేళ సభలోకి వస్తే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం తీసుకుంటే మహబూబ్ నగర్ జిల్లా డ్రాట్ క్రోన్ ఏరియా ఏఐబీపీ యాక్సిలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిషియరీ ప్రోగ్రామ్ లో ఇది పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యాష్ టు గివ్ దిస్ ఫండ్స్ బీమాకి నైన్టీ పర్సెంట్ ఉంది మాకు మాది కరువు ప్రాంతం కాబట్టి మా జిల్లాలో ఏ ప్రాజెక్ట్ అప్రూవల్ అయినా మాకు తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే పది శాతం రాష్ట్ర ప్రభుత్వం పెడితే సరిపోయింది ఈ రోజు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ఈ ప్రాజెక్టులో ఎట్లయితే ఆంధ్రప్రదేశ్కు పోలవరంకి ఎట్లయితే కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇచ్చి కట్టిస్తుందో తెలంగాణ కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలా కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వవలసిన తప్పని పరిస్థితి వస్తుండే లేకపోతే పాలమూరు జిల్లాల తెలంగాణలో నరేంద్ర మోడీ గారు కాలు పెట్టని పరిస్థితి ఉత్పన్నమైతుండే వీరు వద్దే వద్దు మాకు మేము రాష్ట్ర నిధులతోనే మేము కట్టుకుంటామని సోర్స్ ఆఫ్ ఫండ్స్ కూడా దీంట్లో చూపించి ఈ దాన్ని ఇంతకుముందు ఉత్తమ్ కురెడ్డి గారు చెప్పారు ఈ ప్రాజెక్టు కోసం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి రూరల్ ఎలక్ట్రిసిటీ కమిషన్ దీని నుంచి ఆర్ఈసీ నుంచి లెవెన్ పాయింట్ ఫైవ్ జీరో లెవెన్ పాయింట్ నైన్ జీరో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో ఎవడు కూడా జూదానికి అలవాడో వాడు కూడా తాగుడు వ్యసనాలకు అలవాటు పడ్డోడు కూడా పటాన్ దగ్గర కూడా ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కు తెచ్చుకోడు అధ్యక్ష కిడ్నీలు అమ్ముకునేటోడు కూడా ఈ రేటుకు కు తెచ్చుకోడు అధ్యక్ష అవసరమైతే కిడ్నీ అమ్ముకొని పైసలు తెచ్చుకుంటాడు కానీ ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో దేడు అధ్యక్ష ఈ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు పిఎఫ్సిలో లో పదకొండు పాయింట్ తొమ్మిది సున్నా శాతానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పన్నెండు సంవత్సరాలు షార్ట్ టర్మ్ లోన్ కి మీడియం టర్మ్ లోన్ కింద తెస్తే నేను తల తాకట్టు పెట్టి యాభై సార్లు ఢిల్లీకి పోయి నరేంద్ర మోడీని కలిసి నిర్మలా సీతారామన్ గారికి నేను బట్టిగారు పదే పదే పోయి వారిని ప్రసన్నం చేసుకొని ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను డెట్ రీస్ట్రక్చర్ ఏడు పాయింట్ రెండు ఐదు శాతం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించి ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ కాలం మేము అప్పు కట్టుకుంటామని ఈ రోజు ఈ డెట్ రీస్ట్రక్చర్ చేయించుకొని వచ్చినాం అధ్యక్ష ఈయన చేసిన దుర్మార్గం అంతా ఇంత కాదు అధ్యక్ష మన తరమే కాదు మన తర్వాతి తరం ఆ తర్వాతి తరం కూడా మొయ్యలేనంత భారము అప్పుల కుప్ప చేసి మన మీద పెట్టి ఈరోజు సభకు రాకుండా సభ బయట ఈ ఈరోజు ఏదేదో మాట్లాడుతున్నాడు అధ్యక్ష ఇవన్నీ కాగితాలు అఫీషియల్ డాక్యుమెంట్స్ అధ్యక్ష నేను ఎందుకు గాంధీ గాంధీభవన్లోనో ప్రెస్ మీట్లలోనో మీడియా సమావేశాలలో ఎందుకు మాట్లాడలేదంటే ముఖాముఖి చంద్రశేఖరరావు గారితో చర్చిస్తే ఒక స్పష్టత వారికి వారు తెలిసి తోపిడికి పాల్పడడానికి నిర్ణయం చేసిండ లేకపోతే అల్లుడుని నమ్ముకుంటే అల్లుడు శని పట్టిందా అన్నీ ఉన్నా అల్లుడి నోట్ల శని అన్నట్టు ఆ అల్లుడే ఏమైనా ఈయన తప్పుదోవ పట్టించిన ఆయన చెప్తాడేమో అని అనుకున్నా లేకపోతే ఇద్దరు కలిసి తోడు దొంగలుగా ఈ వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిందా నేను కనుక్కోదలుచుకున్నా అధ్యక్ష అందుకే ఈరోజు ఈ డీటెయిల్స్ అన్నిటిని మాట్లాడడానికి ఈరోజు సభలోకి తీసుకొచ్చినాం అధ్యక్ష ఈరోజు ఈ విధంగా అంచనాలు పెంచి ఈ రోజు ఈ రకంగా ప్రాజెక్టును కట్టింది అధ్యక్ష పోనీ ఈ కట్టిందన్న నిజమై మనం నీళ్ళు వచ్చి ఉంటే ఐదేళ్ళకో పదేళ్ళకో అన్న మనం మర్చిపోయేటోళ్ళం కానీ అది కూడా చేయలేదు అధ్యక్ష ఎంత దుర్మార్గుడు అంటే ఆ దుర్మార్గానికి పరాకాష్టం కా పదం నాకు తెలియదు ఇక్కడ అన్పార్లమెంటరీ పదం వాడలేము కానీ చెప్పడానికి వేరే భాష లేదు ఆ దుర్మార్గమైన చర్యల వల్ల పూర్తిగా దెబ్బతింపు